నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య విశాల డాక్టర్ వేణుగోపాల్ గురువు గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువు గారు, మే నెలలో చూసుకున్నట్టయితే గనక మిథున రాశి వారికి అసలు వీరికి ఈ మే నెలలో ఏ విధంగా ఉంటుందంటారు? వీరికి కలిసొచ్చేవి ఏంటి? ఏ విషయాల్లో వీరు జాగ్రత్త తీసుకోవాలి? అన్నిటికన్నా మించి వీరు కొన్ని పనులు చేయకపోవడమే మంచిది అని చెప్తున్నారు. మరి ఇటువంటి విషయానికి వస్తే వీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పట్టించాలంటారు?
మిథున రాశి వారికి మే నెల నుంచి చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉందమ్మా. ఎందుకంటే వారికి ఇన్ని రోజులు గురువు వ్యయంలో ఉన్నాడు. ఆ కారణం చేత మిథున రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు పెరిగిపోతాయి, అనుకున్న పనులు జరగవు, కొత్త ఏదైనా ప్రారంభిస్తే ఆటంకాలు లేకపోతే ఆగిపోతాయి అని చెప్పిన మాట నిజమే. కానీ మే 14 నుంచి గురువు మిథున రాశిలో రావడం వల్ల మనకు మిథున సంక్రమణం జరుగుతుంది కదా. సో అంచేత వీరికి మంచి జరుగుతుంది, జన సంబంధాలు పెరుగుతాయి. సో వీరు ఈ మే నెల నుంచి కూడా మంచి ఫలితాలు రావడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వారికి ఈ మే 14 వరకు రవి అనుకూలంగా ఉన్నాడు, లాభస్థానంలో రవి ఉన్నాడు. కాబట్టి అధికారుల యొక్క సహకారం బాగా ఉంటుంది, రాజకీయ నాయకుల సహకారం బాగుంటుంది, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు, తండ్రి నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు, నూతన ఉద్యోగాలకి అనుకూల వాతావరణం ఉంటుంది. ఈ రకంగా సమాజంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళ సహకారంతో మే నెలలో వీరు ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఎంతగానో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అలాగే వీరికి బుధుడు కూడా అనుకూల లాభాలు, మంచి పరిస్థితులు ఇచ్చేటువంటి వారు. అనగా నూతన వ్యాపారాలు ప్రారంభించడం, లేకపోతే వీరికి రాశ్యాధిపతి బుధుడే కదా మిథున రాశికి, ఆయన అనుకూలమైనప్పుడు వీరు చాలా పనులు సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. అది నూతన వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ వీరి మాటకు విలువ పెరుగుతుంది. సో ఆ మాటకు విలువ పెరగడం వల్ల సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆ రకంగా వీరికి ఇక గురువు పూర్తిగా అనుకూలమవుతున్నాడు. గురువు అనుకూలమైనప్పుడు పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది. వీరు విద్యార్థులుగా ఎవరైనా మిథున రాశి వారు అంటే ఈ సంవత్సరం మంచి ఫలితాలు రావడానికి అనుకూలం ఉంది. రాహు ఫేవర్ అవుతున్నాడు వీళ్ళకి. సో 10వ ఇంట్లో ఉంటున్నాడు రాహు, అక్కడి నుంచి 9వ ఇంటికి వెళ్తున్నాడు. ఆ రెండూ మంచిదే. సో విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి అనుకూల వాతావరణం ఉంటుంది. విదేశాలతో వ్యాపారాలు చేసే వాళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది. శని భగవానుడు మెయిన్గా మిథున రాశి వాళ్ళకి అష్టమ భావంలో నుంచి భాగ్యంలోకి వెళ్ళాడు. అష్టమ శని దోషం పోయింది. సో అష్టమ శని దోషం పోయిందంటే వీరికి ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వ్యవసాయ రంగంలో నష్టాలు చవి చూసిన రైతులు సైతం ఈ సంవత్సరం వీళ్ళు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో వారు చేసేటువంటి పంటలు మంచి ఉత్పత్తులు రావడం, తద్వారా ఆర్థిక పరంగా బలాన్ని పుంజుకోవడం, ప్రభుత్వం నుంచి సహాయం అందుకోగలుగుతారు. రుణ సదుపాయాలు లాంటిది ఏదైనా రావాల్సి ఉంటే లోన్లు లాంటివి అవి రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఈ రకంగా మిథున రాశి వారికి మే నెల ఒక రకమైనటువంటి అదృష్టానికి నాంది పలుకుతోంది, స్వాగతం పలుకుతోంది అని చెప్పుకోవచ్చు మనం. అంతేకాకుండా వీరికి ఈ సంవత్సరము కేతువు కూడా అనుకూలంగా వెళ్తున్నాడు. మొన్నటి వరకు 4వ ఇంట్లో కేతు ఉన్నాడు, ఇప్పుడు సింహరాశిలోకి మే 18 నుంచి వచ్చేస్తున్నాడు. అది తృతీయ స్థానంలో కేతు ఉంటే జనసహకారం బాగా ఉంటుంది. సహజంగా మనం ఒక వ్యాపారం చేసేటప్పుడు లేకపోతే ఒక చిన్న ఒక శుభకార్యం నిర్వహించేటప్పుడు కాస్త ఎక్కువ హడావుడి చేసి ఖర్చులు పెట్టి ఆడంబరాలుగా హంగామాగా చేస్తూ ఉంటారు. ఈ కేతువు అట్లా సహకారంగా ఉండేటప్పుడు అలా చేయనివాడు, నిరాడంబరంగా ఎంత అవసరమో అంతే చేయిస్తాడు. ఆ రకంగా వీరు వ్యాపారం చేసినా ఒక శుభకార్యం చేసినా సింపుల్గా నిరాడంబరంగా చేసి అనవసరం ఖర్చులు లేకుండా చేసి మంచి ఫలితాలు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. భగవంతుని ఆశీస్సులు బాగుంటుంది. తీర్థయాత్రలు చేయాలంటే సులభంగా చేస్తారు. మనం ఏదైనా ఒక తీర్థయాత్ర చేయాలంటే మనకు ట్రైన్ టికెట్లు, ఫ్లైట్ టికెట్లు దొరకవు, సమయం కుదరదు, తీరా అంత దూరం పోతే అక్కడ దర్శనాలు జరగవు, ఇలా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీరికి అటువంటి ఇబ్బందులు పడేటువంటి సునాయాసంగానే వారు ఆ భగవంతుని దర్శనాలు అనుకోకుండా వెళ్ళిపోవడం, సడన్ గా చెప్తుంటారు ఆయనే పిలిపించాడు నేనే వెళ్ళిపోయాను అని చెప్తూ ఉంటారు. మనం అట్లాగా వీరికి ఒక ప్లానింగ్ లేకపోయినా సరే భగవద్ దర్శనాలు ఈజీగా ఎవరో వెళ్తూ ఉండి వచ్చి పిలవడం, మీరు రావచ్చు కదా అని వీరు వెళ్ళిపోవడం, అది కూడా చాలా సులభంగా అన్ని రవాణా కావచ్చు, అక్కడ వసతి కావచ్చు, దర్శనాలు కావచ్చు, ఈ రకంగా భగవంతుని ఆశీస్సులు బాగా ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళ ఆశీస్సులు వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మీ చాలా బాగుంది. మే నెల నుంచి ఇంకా ఎక్కువ బాగుంది. కాకపోతే మిథున రాశి వారికి ఎక్కడ సమస్యలు వస్తుంది అంటే ఈ కుజుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు, కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అందువల్ల వీరి మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే వీరు తొందరపడి ఏదో అనేస్తారు, మంచి ఉద్దేశంతో అన్నా ఎదుటి వారికి అది వేరే ఉద్దేశంతో అర్థమయ్యి వారు అపార్థాలు చేసుకోవడం. ఈవెన్ ఇంట్లో వాళ్ళు కూడా, ఇంట్లో లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఆఫీసులో పనిచేసే వాళ్ళు కావచ్చు, బయట జనాలతో కావచ్చు, తొందరపడి అనేటువంటి మాట వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకొని అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎక్కువ కనిపిస్తుంది. రాహు తొమ్మిదో ఇంట్లో పోయినప్పుడు తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మిథున రాశి వారు విదేశీ వ్యవహారాలు బాగుంటాయి, కానీ నైన్త్ హౌస్ తండ్రి కనుక తండ్రికి ఏదైనా అనారోగ్యం చేస్తే వెంటనే దానికి సంబంధించినటువంటి పరిహారాలు, ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఆయనకి ఏం కావాలో మెడిసిన్ ఇవి చేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బందులు లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే శుక్రుడు దశమ స్థానంలో పనిచేస్తున్నాడు కాబట్టి అంత మంచిది కాదు. దశమ స్థానంలో శుక్రుడు పనిచేసేటప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో స్త్రీలతో కానీ ఉద్యోగంలో పనిచేసే స్త్రీలతో కానీ చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే,
సహజంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలు ఇంటా బయట ఎక్కడొచ్చినా సమస్య, ఒక రకమైనటువంటి గిల్టీ కాన్షియస్నెస్ స్టార్ట్ అవుతుంది.
అవును,
అయ్యో వాళ్ళతో అలా అనేసామే అన్నటువంటి భావన వీళ్ళకి ఉంటుంది. సో అది చూసే వాళ్ళు కూడా బాగుండదు. కనుక సహజంగా కూడా మనం ఒక చోట పనిచేసేటప్పుడు ఒక సత్సంబంధంగా ఒక గౌరవమైనటువంటి స్నేహితులుగా బతకడం వల్ల ఉన్నటువంటి ఆనందం, ఆ ప్రశాంతత, ఆ సంతృప్తి మనస్పర్ధల వల్ల ఉండదు. అంచేత వీళ్ళకి ఇంట్లో జీవిత భాగస్వామితో అయినా మనస్పర్ధలు రావచ్చు, బంధువులతో అయినా రావచ్చు, ముఖ్యంగా స్త్రీలతో. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఈ కుజగ్రహం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, మాట వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు.
స్త్రీలతో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే తండ్రి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు కనిపిస్తుంది. వీటికి పరిహారాలు నిర్వర్తించుకొని జాగ్రత్తగా ముందుకెళ్తే మిథున రాశి వాళ్ళు చక్కగా ఈ నెలలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది.
గురువుగారు, మరి వీరికి విదేశీయానం కానీ, లేకుంటే మేము విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే విద్యార్థులకు కావచ్చు, లేకుంటే కొత్తగా వ్యాపారాల్లోకి దిగాలి అనుకునే వారికి కావచ్చు, లేదంటే ఇప్పటి వరకు మాకు సొంత ఇల్లు అనేది లేదు, మేము ఇల్లు కొనాలి, లేదంటే ఇల్లు స్థలాల్ని కొనాలి అనుకునే వారికి కావచ్చు, లేదు మేము ఏదైనా సరే కొత్తగా ఈ స్టాక్ మార్కెట్ల గురించి వింటూ ఉంటున్నాం, మరి వీటిలో ఏమైనా పెట్టుబడి పెట్టచ్చా, లేకుంటే బంగారాలు కొనుగోలు చేయాలనుకొని చాలా మంది ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. బంగారం రేట్లు కూడా అలాగే ఆకాశాన్ని అంటుతున్నాయి. మరి ఈ విషయంలో చూసుకుంటే మరి మిథున రాశి వారు ఈ నెలలో తీసుకోవడం ద్వారా అది మంచి లాభాన్ని కలగజేస్తుందంటారా?
మిథున రాశి వారికి గృహ సంబంధమైనటువంటి విషయాలైతే వారు కొంచెం వెయిట్ చేయడం మంచిదమ్మా. ఎందుకంటే ద్వితీయ స్థానంలో గురువు వచ్చిన తర్వాత చేసుకోవడం మంచిది. ద్వితీయ స్థానంలో గురువు రావడానికి ఇంకా సమయం ఉంది వాళ్ళు, అంటే 2026 ఏప్రిల్ ఆ ప్రాంతంలో గురువు అనుకూలమవుతాడు. సో అప్పుడు వారు గృహ నిర్మాణం కానీ లేకపోతే గృహం కొనుగోలు కానీ చేసుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి ఇప్పుడు అనుకూల వాతావరణం ఉంటుంది. కాకపోతే భాగ్యస్థానానికి రాహు వెళ్ళడం వల్ల తండ్రి గారి విషయంలో ఒకటే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా విదేశాల్లో ఇబ్బందులు రాకూడదంటే కనకదుర్గాదేవికి కుంకుమార్చన లాంటి పూజలు నిర్వర్తించి విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు కానీ విదేశాలకు వెళ్ళే కార్యక్రమాలు కానీ ప్రారంభిస్తే సునాయాసంగా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం ఉంటుంది. బంగారు కొనుగోలు కూడా ఈ సంవత్సరం కంటే రాబోయే సంవత్సరమే వీరికి అనుకూలంగా ఉంటుంది. అంటే గురుబలం అనేటువంటిది ఇప్పుడు 50% మాత్రమే ఉంది జన్మరాశిలో. ద్వితీయ స్థానంలో గురువు వస్తే అది చాలా మంచి జరుగుతుంది. సో కుజుడు కూడా ఇప్పుడు వీరికి అంత ఫేవర్గా లేడు కాబట్టి భూములు కొనుగోలు చేయడం కూడా అంత మంచిది కాదు. కొంచెం ఒక 6 నెలలు ఆగిన తరి వీరికైనా మొదలు పెడితే నవంబరు 2025 నవంబరు అక్టోబర్ ప్రాంతంలో గన భూములు కొనుగోలు చేసినా గృహం కొనుగోలు చేసినా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
గురుగారు, మరి వీరికి పరిహారాల విషయానికి వస్తే, ఎందుకంటే అన్నింటిలోని కాస్త వీళ్ళకి అడ్డంకులే కనిపిస్తున్నాయి కాబట్టి వీరు ఏ ఏ పరిహారాలు చేసుకోవడం ద్వారా మరింత మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది?
మిథున రాశి వారమ్మ తప్పనిసరిగా వారి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు వీరికి అనుకూలంగా మారాలంటే వీరు విష్ణు సంబంధమైనటువంటి పూజలు నిర్వర్తించాలి. అంటే సీతారాముల వారి గుడికి కానీ, లక్ష్మీ నరసింహస్వామి గుడికి కానీ, లేకపోతే పద్మావతి వెంకటేశ్వర స్వామి గుళ్ళకు కానీ వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడ అర్చనాది కార్యక్రమం చేసుకోవాలి. అలాగే రామరక్షా స్తోత్రం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మనకు స్తోత్రం ఉంది, శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన స్తోత్రం. దాన్ని నిరంతరం చదవడం కానీ లేకపోతే వినడం కానీ చేసినా వీరికి సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరు కుజుడు వీరికి బాలేదు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి అభిషేకం నిర్వర్తించుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్యాష్టకం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం లాంటిది చదువుకోవడం, కందిపప్పు దానం చేయడం మంగళవారం రోజు. కందిపప్పులో కూడా మనకు ఎర్ర కందిపప్పు అని ఉంటుంది.
అంటే మామూలు కందిపప్పు కంటే కొంచెం రోజ్ కలర్ లో ఉంటుంది. అది కూడా మనం తినేటువంటి కందిపప్పే. ఆ కందిపప్పును కన్నా ఎవరికన్నా మన కుటుంబంలో పనిచేసే పని వారికి కానీ, పేదవారికి కానీ, పేద బ్రాహ్మణులకు కానీ తింటే, వారు ఆ కందిపప్పును కన్నా వండుకొని తినగలిగితే మనం ఎవరికైతే ఇస్తామో వాళ్ళు మనకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ కుజగ్రహ దోషం నుంచి బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. ఇంకా శుక్రుడు కొంచెం దశమ స్థానంలో ఉన్నారు కనుక లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకోవడం, శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం, అమ్మవారికి పరమాన్నం అనగా బెల్లము నెయ్యి వేసినటువంటి అన్నం తయారు చేసి అరిటాకులో అమ్మవారికి శుక్రవారం రోజు నివేదన చేస్తే ఈ మిథున రాశి వారు సత్ఫలితాలు ఎక్కువ పొందడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా వారు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా అసలు పరిహారాల విషయానికి వస్తే చాలా చక్కగా వివరించారు ప్రతి ఒక్కటి కూడాను. ధన్యవాదాలు.